హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? నేను మీ యూట్యూబర్ ఎలిసా, Andhra andamaina pradesalu. ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం కదా, చూసినట్టయితే ముందు వెళ్తూ వెళ్తూ ఒక ట్రక్ అయితే అక్కడ ఇరుక్కుపోవడం జరిగింది. ఇక్కడ రోడ్ వర్క్ అవుతుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వెనక ఉన్నటువంటి జేసీబీ బండి ఏదైతే సైన్ బండి ఉందో జేసీబీ, దాన్ని కొద్దిగా నెట్టుతున్నాడు. కొంచెం చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, వెళ్తున్నటువంటి జర్నీ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కేర్ఫుల్గా జర్నీ చేయాలి, ఎటువంటి ఇబ్బందులు వస్తాయి. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మరిన్ని వీడియోస్ వీడియోస్ కోసం. Okay friends, thank you. Subscribe చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.
లాగట్లేదు, వెళ్ళిపోద్ది.
ఇంకా బండి లాగట్లేదు, సో చూస్తున్నాం.
ఆగిపోయింది.
Okay right. Okay friends, subscribe చేయండి, లైక్ చేయండి. మీ యూట్యూబర్ ఎలిసా, Andhra andamaina pradesalu. Thank you.